హాయ్ అండి, ఈరోజైతే వీడియోలో గర్భవతులు, ఐరన్ కాల్షియం లోపం ఉండేవాళ్ళు, నెత్తురు శుద్ధంగా లేకుండా ఉండేవాళ్ళు వారానికి 2 రోజులైనా మునగాకు ఫ్రై అనేది చేసుకొని తినండి. ఖచ్చితంగా చాలా మంచిది ఆరోగ్యానికి. ఒక చిన్న గుండంలో కాలు తవ్వ వరకు పెసరపప్పు వేసుకోవాలి. దీన్ని 2-3 సార్లు వాటర్ పోసి బాగా వాష్ చేసుకునేసి, వాటర్ పోసి మూత పెట్టుకునేసి ఒక 5 నిమిషాల వరకు అయితే పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకునేసి ఆ పెసరపప్పు గుండాన్ని పెట్టుకునేస్తాము. ఇందులో కొద్దిగా అయితే సాల్ట్ వేసుకుందామండి. ఈ పెసరపప్పుని ఊరబెట్టుకొని అలాగే కూడా తినేయవచ్చు, కానీ కొందరికి శీతలం వల్ల ఉంటుంది. అలానే తిన్నారంటే జలుబు అనేది చేస్తుంది. కొద్దిగా లైట్గా ఈ పెసరపప్పు అనేది చెదిరిన తర్వాత ఈ మొత్తం నీళ్ళు ఉంచేసి కానీ తిన్నారంటే మనకి జలుబు అనేది రాదండి. ఇందులో ఉండే కోల్డ్ అంతా బయట వెళ్ళిపోతుంది. 2 నిమిషాలు ఉడకబెట్టుకున్నారంటే ఈ పెసరపప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోతుందండి. నీళ్ళు ఉంచేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఒక వెడల్పైన గుండం పెట్టుకోవాలండి స్టవ్లో. ఇందులో ఒకే ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకుందాము. కొద్దిగా ఒక కాల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ అయితే వేసుకుందాము. ఆల్రెడీ దూసి పెట్టుకున్న మునగాకుని అయితే వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకునేసి మునగాకు వాటర్ మొత్తం లోపలికి లాగేలాగా ఉడికించుకోవాలి. లోపలికి బాగా చూసారా, ఈ విధంగా ఊరిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి లోపల వరకు బాగా కుదిలిస్తూ ఉండాలండి. ఇలా కుదిలిచ్చారంటే మనకి మునగాకు అనేది అడుగంటుకోకుండా ఉంటుంది. కొద్దిగా వాటర్ పోసుకున్నారంటే ఈ మునగాకు ఆ వాటర్లోనే బాగా కుక్ అయిపోతుంది. అలా కాదని ఎక్కువ పోసుకున్నారంటే మునగాకు బాగా ఉడికిన తర్వాత వాటర్ అనేది మిగిలిపోతుంది. దాన్ని తిరిగి మనము వడగట్టాల్సి వస్తుందండి. అందులో ఉండే శక్తులంతా బయట వెళ్ళిపోతుంది, మనకి స్ట్రెంత్ అనేది రాదు అది తింటే కూడా. సో ఇలా వాటర్ అనేది కొద్దిగానే పోసుకోండి. మునగాకు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఈ ఆకి సరిపడా కారం అయితే వేసేసుకుందాము. పాలపిండి పొడి అండి ఇది, ఒక 4-5 స్పూన్లు అయితే వేసేసుకుందాము. ఇందులోనే కారము బియ్యము రెండు కలిసి ఉంటుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలపిండి పొడి వేసుకునేసి మునగాకుని బాగా చూసారా ఈ విధంగా పొడి పొడిగా కలిపి అయితే పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. ఇందులో శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. అలా లైట్గా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత ఇందులో కారానికి సరిపడా ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. 6 నుంచి 7 వెల్లుల్లి రెమ్మలు బాగా దంచి అయితే వేసేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసేసుకుందామండి. కలిపి పెట్టుకున్న మునగాకును కూడా వేసేసుకుందాము. అలా బాగా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే చూసి సాల్ట్ చాలకపోతే వేసుకోవచ్చండి. మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము ఉడకబెట్టుకున్నాం కదా ఈ పెసరపప్పును అయితే వేసేసుకుందాము. పెసరపప్పు బదులు కందిపప్పు కూడా వేసుకోవచ్చండి. పెసరపప్పు నేను ఎందుకు వేస్తున్నానంటే మనకి మునగాకు కొన్ని ఆకులు చాలా చేదుగా ఉంటుంది కదా, అలాంటి టైంలో ఈ పెసరపప్పు అనేది వేసారంటే ఆ చేదుకి ఈ తీపికి రెండు కలిపితే చాలా కమ్మగా ఉంటుంది. మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా మారిపోతుందండి, చాలా సూపర్గా ఉంటుంది. నేను కన్సీవ్గా ఉండేటప్పుడు నాకు బ్లడ్ లేదనేసి డాక్టరు వారానికి 3 సార్లు అన్నా మునగాకు ఫ్రై చేసుకొని తినమన్నారండి. అందుకే నాకు అప్పుడే తెలుసుకున్నాను, సో మునగాకు తింటే మనకి బ్లడ్ వస్తుందని. అందుకనేసి మీకు ఇలా షేర్ చేస్తున్నానండి.
ఖచ్చితంగా మన ఇంట్లో చెట్టు అనేది ఉంటుంది, మునగాకు చెట్టు, లేకపోతే పక్కింట్లో ఉంటుంది కదా. కోసుకొని ఎలా అయినా వారానికి 2 సార్లు అయినా తినండి. బ్లడ్ లేకపోతే ఖచ్చితంగా వస్తుంది. ఐరన్, కాల్షియం కూడా బాగా అందుతుందండి. గర్భవతులు ముఖ్యంగా తిన్నారంటే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది, బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.